ఇది పూర్వకాలంలో బ్రహ్మ ఇక్కడికి వచ్చిండు. బ్రహ్మ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఈ స్థలం ఆయనకు మంచిగా ఆనందం అనిపించి నచ్చింది అన్నట్టు. అందుకే ఇక్కడే ఉండి యజ్ఞం చేస్తూ జపం చేసుకుంటూ ఉన్నాడు. ఉంటూ ఉండి కొన్ని రోజుల తర్వాత ఆయన విష్ణువుని శివుని ఇద్దరిని తలుచుకున్నాడు. తలుచుకోగానే వాళ్ళు వచ్చిండ్రు. చూసిందంటే, ఎందుకు ఇక్కడ నీ లోకం విడిచిపెట్టి అంటే, నేను ప్రపంచం అంతా తిరిగి వచ్చిన, నాకు ఇటువంటి స్థలం ఎక్కడ దొరకదు, చాలా పవిత్రమైన స్థలం కాబట్టి నేను ఇక్కడనే ఉండిపోయాను. మరి మమ్మల్ని ఎందుకు పిలిచినావు అంటే, అదే నా కోరిక ఒకటే, నా కోరిక వల్ల మీరు కూడా ఇక్కడనే ఉంటే ముగ్గురం ఒక్క దగ్గర ఉన్నట్టు ఉంటుంది అన్నట్టు అనగానే ఆయన కోరిక వల్ల అప్పుడు స్వయంగా వెలిసిన లింగం అన్నట్టు, స్వయంభూలింగం ఎవరు. ఇక తర్వాత కొన్ని రోజులకు ఇక బ్రహ్మ వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయినారు కూడా. పోయిన తర్వాత శృంగేరి మహర్షి హిమాలయ పర్వతాలల్లో 3700 సంవత్సరాలు ఆయన తపస్సు చేసిండట. చేసిన ఆయనకి ఏమీ ఫలించలేదు. అక్కడ లేచి నిలబడి చూసిండట, ఇక్కడ మంచి స్థలం ఉంది అని అంటే ఆ దివ్య దృష్టి వల్ల ఈ స్థలం కనిపించింది. ఆయన ఇక్కడికి వచ్చి ఈడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఆ టైంలో రాముడు, త్రేతాయుగంలో రాముడు గోదావరి ప్రదక్షిణ చేసుకుంటా పోతూ ఈ స్వామి గారిని చూసి ఆయన దర్శనం చేసుకుని ఇక్కడ కొంత 2-3 గంటలు ఉండి ఆశీర్వదించుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు. పోతూ పోతూ ఇక్కడ పుస్తాపూర్ ఉంటుంది, ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు. ఆడ ఇసుకతోని మంచిగా లింగాన్ని ఏర్పడేసి పూజ చేసుకుని పోయినట్టు, ఎట్లయితే రామేశ్వరంలో చేసినట్టు.
అవునా?
ఇక అది ఎప్పుడు నీళ్ళలోనే ఉంటుంది. ఒక 6 సంవత్సరాల కింద మొత్తం గోదావరి ఎండిపోయినప్పుడు అది పైకి తేలింది. ఇప్పుడు వేల కొద్ది మంది పోయి దర్శనం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత త్రేతాయుగం అయిపోయినాక ద్వాపరయుగం ప్రారంభంగా ఇక అంటే పాండవులు వనవాసంకి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా కొన్ని రోజులు ఇక్కడ ఉండిపోయారు. వాళ్ళు పోయిన తర్వాత మన కలియుగం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు దత్తాత్రేయుడు ఏం చేసిండంటే రెండు అవతారాలు ఎత్తిండు. ఒకటేమో శ్రీపాద వల్లభ సరస్వతి, గాణగాపూర్ నుంచి ఎప్పుడైనా లోక కళ్యాణంకు తిప్పుకుంటూనే ఉంటున్నాడు. ఆయనది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక అవతారం ఎత్తిండు, నరహరి సరస్వతి అంటే నృసింహస్వామి సరస్వతి అన్నట్టు. ఆ అవతారం ఎత్తినప్పుడు ఆయన అదే గాణగాపురం నుంచి పబ్లిక్ లోకంను మంచిగా తీర్చిదిద్దుతూ తిరుక్కుంటూ ఈడికి వచ్చిపోతున్నాడు. ఈడికి వచ్చినప్పటికీ ఒక బ్రాహ్మణుడికి ఇక్కడ విపరీతమైన కడుపు నొప్పి, ఏం కొద్ది అన్నం తింటే పడిపోతున్నాడు. దానికోసం అట్లా 20 ఏళ్ళ నుంచి అన్నంకు వాసి ఉన్నాడు అన్నట్టు. మరి నేను ఎందుకు బతుకుండి, అన్నంకు వాసిపోయినా, ఇంక నేను ఎందుకని చెప్పి ఆయన ఇక పూర్వజన్మలో ఏమేం చేసినా అన్ని తలుచుకొని ఒక బండ కట్టుకొని గోదావరిలో దిగిండట చనిపోతాడు. అప్పుడు ఆ స్వామి యొక్క శిష్యులు చూసి, స్వామి ఎవరో గోదావరిలో మునుగుతున్నారంటే పోయి పట్టుకురాపండి. ఆయన శిష్యులు పోయి ఆయన తీసుకొచ్చినాడు. తీసుకొచ్చినాక బండ ఇప్పేసి స్వామి గారు అడిగినాడట, ఏమైంది బాబు, ఎందుకోసం నువ్వు ఆత్మహత్య చేసుకున్నావు? ఆయన చరిత్ర ఇట్లా, నేను అన్నంకు వాసిన 20 సంవత్సరాలు అయింది, మరి నేను ఎందుకు ఇంక బతికి అన్నట్టు నేను ప్రాణం తీసుకోవాలనుకున్నా, నన్ను ఎందుకు బతికిచ్చిండ్రు అని అంటే, అప్పుడు స్వామీజీ అంటాడు, సరే నేను వచ్చినా కదా, నీ ఉదర పోషణ నేను తక్కువ చేస్తాను. అయితే అప్పుడు ఇక్కడ సాయం దేవుడు అని ఒక తహసీల్దార్గా ఉండేది. ఆయన కూడా స్వామీజీ వచ్చిండని ఆయన దర్శనంకి వచ్చిండు. వచ్చినప్పుడు దర్శనం ఇచ్చినాక మాట్లాడి చేసి, ఈయనని ఇంటికి తీసుకుపోయి కొంచెం మంచి బూరెల భోజనం పెట్టు అని చెప్పిండు. ఆయన స్వామి, ఆయనకు విపరీతమైన కడుపు నొప్పి, నేను ఇంటికి కూడా అన్నం పెడితే నా ఇంటికాడ తెస్తా, పాపం అంతా నాకు చుట్టుకుంది, నేను తోలుకపోమని ఆయన అన్నాడు. నా పర్మిషన్ ఇస్తున్నా కదా, నేనున్నా వెనక, నీ వెనక, ఏం కాదు తీసుకపో అని అంటాడు అన్నాడు. అయితే అప్పుడు స్వామి ఆయన బ్రాహ్మణ అన్నాడట, మీరు కూడా వస్తే మీతోటి పెడతా స్వామి అని. అంటే సరే రేపు అని రెండో రోజు వచ్చి ఆయన శిష్యులను స్వామిని ఆయన తోలుకొని పోయాడంట. ఆయన ఇంటికాడ భోజనం పెట్టి తీసుకొచ్చినాక స్వామి మళ్ళీ కమండలం నీళ్ళు జపం చేసి ఆయనకు తాగిపించి, అంటే ఈ రోజు నుంచి నీ ఉదర పోషణ తక్కువైపోయింది అని చెప్పి, మళ్ళీ నువ్వే కాదు, రాబోయే ముందు ముందు భవిష్యత్తులో కూడా ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి గోదావరి స్నానం చేసి ఇక్కడ వంట చేసుకొని తినిపోతే ఏమైనా వాళ్ళ కర్మలు దూరం అవుతాయి అని అప్పుడు ఆయన ఇక్కడ ఇచ్చిన ఆశీర్వాదం. మళ్ళీ గోదావరి ఇట్లా ఉత్తరంకి వస్తుంది, ఉత్తరంకి వచ్చి ఇటు తూర్పు పోయి మళ్ళీ దక్షిణం తిరుగుతుంది. అయితే ఇక్కడ దక్షిణ కాశీ అని పేరు పెట్టినారు ఈ గోదావరికి. ఆ విధంగా మళ్ళీ ఇక్కడ ఏంటంటే దుర్వాస మహర్షి యొక్క శిష్యులు ఇద్దరు ఉండ్రి ఇక్కడ, కనిష్కుడు, తనిష్కుడు అని. అయితే కనిష్కుడేమో మంచి నియమ నిష్టతోటి జపము, తపస్సు, పూజలు అని చేస్తున్నాడు. ఇక తనిష్కుడు అంటాడేమో కొంచెం దొంగ జపం చేసినట్టు చేస్తుండే, పూజలు ఆ విధంగా ఆయన చేస్తూ చేస్తూ బ్రహ్మరాక్షసిగా మారిపోయినాడు. అంటే చేసిన తపస్సు వల్ల, పాపాల వల్ల.
బ్రహ్మరాక్షసి మారిపోయి ఆయన వెళ్ళిపోయిండు ఇక్కడికి. ఇక కొన్ని రోజుల తర్వాత ఈ కనిష్కుడు ఏదో మార్గం గుండా పోతుంటే దూరంగా బ్రహ్మరాక్షసి కానొస్తున్నట. ఆయన కొద్దిగా ఆలోచించి దగ్గర దాకా పోయి చూసి, "అరే, ఈడు నా మిత్రుడే" అని అంటే, "ఏమైంది మిత్రుడు గిట్లా?" అంటే, "నేను రాక్షసం అన్న, నన్ను ఇందులో నుంచి ఎట్లున్నా విముక్తి చెయ్యు" అని అంటే, అప్పుడు ఈయన చేసిన పుణ్యం నుంచి సగం ఆయనకు దారపోస్తున్నాడు. అప్పుడు దారపోస్తే